మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిషాలయం నుండి మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాం. సంపూర్ణ చంద్రగ్రహణం రానున్న సెప్టెంబర్ 7వ తారీఖున ఈ సంవత్సరంలో ఆఖరి గ్రహణం అని కూడా చెప్పచ్చు, సంపూర్ణ సూర్యగ్రహణం. ఈ గ్రహణం మన భారతదేశానికి కూడా కనబడుతుంది. మళ్ళీ ఇంకా పూర్తి వివరణ నేను ముందు లోపల ఇస్తాను. ఈరోజు ఇంకొక స్పెషల్ ఏమంటే దీంట్లో పౌర్ణమి రోజు వస్తుంది, అదే రోజు పితృపక్షాలు కూడా స్టార్ట్ అవుతుంది. భాద్రపద మాసంలో పౌర్ణమి నుండి 7వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు పితృపక్షాలు ఉన్నాయి. సో ఈ పితృపక్షాల్లో రావడం, దీనివల్ల ప్రభావం ఎలా ఉంటుంది, దీనివల్ల తెలుసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, అసలు ఎలా దీనికి శాస్త్ర ప్రమాణం ఏమైనా ఉందా ఈ యొక్క గ్రహణానికి, లేదా వైదిక జ్యోతిష ప్రమాణం ఏమైనా ఉందా దీనికి? ఇప్పుడు ఎంతెంతో మంది కూర్చొని నెగిటివ్గా మాట్లాడుతుంటారు, అది కాదు ఇది కాదు, మేము భోజనాలు చేస్తాం, టిఫిన్లు చేస్తాం. ఈ వాదనలకంతా పక్కన పెడదామండి. దాన్ని శాస్త్ర ప్రమాణం, సైన్స్ ప్రమాణం, వైదిక జ్యోతిష ప్రమాణంగా విశ్లేషిద్దాం. చంద్రగ్రహణం అంటే ఏంటి ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం. వైదిక జ్యోతిష ఖగోళ శాస్త్ర ప్రకారము ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది అంటే ముందు ఫస్ట్ ఖగోళ శాస్త్రంగా తీసుకుంటాం. ఎందుకంటే అందరూ సైన్స్ గురించే కదా మాట్లాడతారు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు మరియు చంద్రుని మధ్య వస్తుంది. అప్పుడు భూమి నీడ చంద్రునిపై పడుతుంది, దానిని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. కొంత భాగం మాత్రం నీడలోకి వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు. నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతాలకు వెళ్తే పెనంబ్రల్ చంద్రగ్రహణం అంటారు దీన్ని. సరే, దీనికి వైదిక జ్యోతిష్యంగా ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయంటే చంద్రగ్రహణం రాహు లేదా కేతు గ్రహాల వల్ల సంభవిస్తుంది. రాహు చంద్రుని మింగడం, గ్రహించడం వలన వెలుతురు తగ్గుతుంది. గ్రహించడం అంటారు, మింగడం అంటే గ్రహించడం అని చెప్పవచ్చు. చంద్రుడు మనసు కారకుడు కాబట్టి భావోద్వేగాలు, దివ్యపరమైన అంశాల కారకుడు, తల్లికి సమానమైనటువంటి వాళ్ళకంతా కూడా కొంచెం మనసు సంగడంగా ఉండడము. రాహు చంద్రుని గ్రహించడం వల్ల వెలుతురు తగ్గుతుంది. చంద్రుడు మనసు భావోద్వేగాలకి కలపడం వల్ల చంద్రగ్రహణ సమయంలో దేని దేని మీదే ప్రభావం ఉంటుంది అనేది మనం చూద్దాం. చంద్రగ్రహణంలో రకాలు కూడా ఉన్నాయి. ఏ రకాలు మనం అనుకుంటున్నాం చూడండి. ఖగోళ శాస్త్ర ప్రకారంగా చెప్తున్నాను, ఇదేదో నేను నా స్వయం కల్పితం కాదని దీని మీద రీసెర్చ్ చేసి అన్ని రకాలుగా మీకు ఇవ్వడం చెప్తున్నాను. సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తి భూమి ప్రధాన నీడ అంబరంలోకి వెళ్తాడు. సగం భాగం అంటే ఎలా ఉంటుంది, చంద్రుడు కొంత భాగం మాత్రం భూమి ప్రధాన నీడలోకి వెళ్తాడు.
పైనంబ్రల్ అంటారు. అంటే దీన్ని ఎలా ఉంటుందంటే చంద్రుడు భూమి తేలికపాటి పెనంబ్రల్లోకి వెళ్తాడు కాబట్టి స్పష్టతగా కనబడకపోవచ్చు. ఇలా మూడు రకాలైనటువంటి గ్రహణాలు ఉంటుంది. వైదిక శాస్త్ర ప్రకారము ఈ సమయంలో ఏ విధమైనటువంటి కేర్ తీసుకోవాలంటే ఆహార పానీయాలు స్వీకరించకూడదు. ఎందుకంటే జీర్ణ ప్రక్రియలో కొంచెం ఇబ్బంది పడుతుందని నిషిద్ధం అని చెప్తారు. సూక్ష్మ క్రియలు అధికంగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే చంద్రుని యొక్క వీక్షణ తగ్గుతుంది కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఏమి చేయవచ్చు? మంత్ర జపం చేయొచ్చు, మన గురువులు ఎవరైనా ఇచ్చినటువంటి మంత్ర జపం చేయొచ్చు. ఈ సమయంలో కోట్ల రెట్ల ఫలితం వస్తుంది. ఒకసారి చెప్తే ఒక వందల కోట్ల సంవత్సరాల ఫలితం ఉంటుంది. మరి గ్రహణానికి ముందు ఏం చేయాలి, గ్రహణం తర్వాత ఏం చేయాలంటే కనీసం ఒక 3-4 గంటల సేపు కంటే ముందు గ్రహణం అప్పుడు ఆహార పానీయాలన్నీ మానేయాలి. లంఘనం పరమ ఔషధం అంటారు చూసారా. ఈ గ్రహణం సమయంలో లంఘనం ఉండండి, ఔషధంగా ఉంటుంది. ఏదో ఒక మంత్రం చెప్పండి. ఆ సమయంలో ఫోన్ దగ్గర పెట్టుకొని చూడడం అని చేస్తే ఇంకా వైబ్రేషన్ ఎక్కువ అయ్యి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా వస్తుంది. సో దీన్ని మేము చూడొచ్చా అంటే బైనాక్యులర్ లాంటిది ఏమన్నా ఉంటే పెట్టుకొని చూడండి, అదొకటి చేయొచ్చు. గ్రహణం తర్వాత ఏం చేయాలి? చక్కగా గ్రహణానికి ముందు ఏం చేయాలి? ఎందుకంటే ఈ యొక్క వైరస్ క్రిములు ఎక్కువ వస్తాయని చెప్పాను కదా. ఈ బియ్యం మీద దర్భ పెట్టడము, పచ్చళ్ళ మీద దర్భ పెట్టడము, ఇలాంటివన్నీ చేయండి. దాని తర్వాత చక్కగా దర్భలంతా కూడా తీసేసి పసుపు నీళ్ళు చల్లి ఇల్లంతా కడగడము తొడడము చేసిన తర్వాత మీరు కూడా తలస్నానం చేసి చక్కగా పూజ చేయండి. ఒకవేళ అర్ధరాత్రి వచ్చింది, మేము లేవలేము, ఆ సమయంలో చేయలేము, అలా పడుకుని పోండి. పొద్దున్న లేవగానే ఫస్ట్ స్నానం చేశాకే వేరేదైనా చేయండి. ఇలాంటి పనులన్నీ కూడా చేయండి, ఇలా మంచిది. మరి ఖగోళ శాస్త్రంలో గణన రహస్యాలు కూడా ఉంది. చంద్రుడు కక్ష మీద కక్షానికి 5 డిగ్రీలు 8 వంగి ఉంటుందన్నమాట. భూమి కక్షానికి చంద్రుని కక్ష కలిస్తే 2 బిందువులు, రాహు ఉత్తర డోన్, కేతువు దక్షిణ డోన్ అంటారు దీన్ని. చంద్రగ్రహణం కేవలం ఈ బిందువుల సమీపంలో పౌర్ణమి రోజే జరుగుతుంది. భూమి 3 భాగాలుగా అని చెప్పాను కదా. వైదిక జ్యోతిష దోష నిర్మాణానికి ఏమేం చెప్పబడారు? చంద్రగ్రహణం చంద్రుడు మనస్సుకి ప్లస్ జలతత్వం, రాహు కేతువు మాయ ప్లస్ కర్మబంధం అంటారు. కాబట్టి గ్రహణ సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో అధిపతి రాహు ఉన్నాడు. రాహు తన స్వనక్షత్రంలో ఉండడం మానసిక భావోద్వేగ శారీరక స్థాయిలో గరిష్టమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. శతభిష చక్రం వలయం రక్ష చక్రం, ఇది రహస్యాలు వెలికి తీయడం, కానీ మానసిక ఒత్తిడి కూడా ఉంటుంది. ఈ 12 రాసుల కుంభరాశి అధిపతి ప్రభావం పొందుతుందన్నమాట. దీనివల్ల కుంభరాశి ఆల్రెడీ 7.5 శని నడుస్తుంది, గ్రహణం కూడా అదే రాశి మీద వస్తుంది. కాబట్టి దీనికి పౌరాణిక ప్రాముఖ్యత అసలు ఎలా ఉంది ఈ గ్రహణానికి అంటే, రాహుకేతులో ఉన్న మర్మం మాయ రాహు విముక్తి కేతు మన జీవన చక్రంలో ఎప్పుడూ ఉన్నాయన్నమాట. చంద్రుడు రాహు చేత గ్రహించడం, మానసిక శాంతి మాయలో మునిగిపోవడం.
తర్వాత గ్రహణం తర్వాత చంద్రుడు మళ్ళీ వెలుగులోకి రావడం, సత్యం శాంతి తిరిగి సాధించడం. మహాభారతంలో ఏం చెప్పారంటే ద్రోణాచార్య వధ సమయంలో కూడా ఒక అసాధారణ గ్రహణం జరిగినట్టు ప్రవర్తన ఉంది, దాంట్లో ఎవిడెన్స్లో ఉన్నాయి. అదే చంద్రగ్రహణం కూడా చెప్పచ్చు. మరి దీనికి మానసిక శాస్త్ర కోణం ఏమైనా ఉందా ఈ గ్రహణానికి అని అంటే, చంద్రుడు హైపోథాలమస్ అని మరియు పైనల్ గ్లాండ్ పనితీరుపై ప్రభావం చూపుతుంది. గ్రహణ సమయంలో మెలోటోనిన్ హార్మోన్ ఉత్పత్తి తాత్కాలికంగా మారుతుందట. ఇది జనరల్ చంద్రగ్రహణం గురించి తెలుసుకోవాలి కాదు, డెప్త్గా చెప్తున్నాం కాబట్టి కొంచెం బాగా వినడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుంది? నిద్రలేనితనం రావడం, నిద్ర లోపం రావడం, ఆందోళన కలగడం, అంతర్గత భావోద్వేగాలకి ఉధృతి కలగడం, సెన్సిటివ్ విషయాల మీద ఇది చేయడం, ఇలాంటి సెన్సిటివ్ వ్యక్తులు, గర్భిణీలు, మానసిక రోగాలకి ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రూవ్డ్ వన్ అనమాట. మరి మన శరీరంలో ఏమైనా ప్రభావాలు జరుగుతాయి అంటే జలతత్వం, రక్తం, లింప్, కణద్రవాలలో అల్పస్థాయి అయస్కాంత మార్పులు రావచ్చు. ఆహారం గ్రహణ సమయంలో తీసుకుంటే జీర్ణక్రియ నిదానమవుతుంది అని శాస్త్రాలు చెప్పబడింది, నేను కాదు. దాని విరుద్ధంగా మేము గ్రహణంలోనే బయట భోజనం చేస్తామంటే మీ ఇష్టం అండి. సైన్స్లో ఏం చెప్పబడిందో చూసుకొని చేసుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం హై లెవెల్ అవ్వచ్చు, ఎందుకంటే దాని యొక్క రేసెస్ తగ్గిపోతుంది కదా. మరి ఆధ్యాత్మిక రహస్యాలు ఏమైనా ఉన్నాయా ఈ గ్రహణ సమయంలో అంటే, ఈ గ్రహణ సమయంలో భూమి, చంద్రుడు, సూర్యుడి మధ్య శక్తి ప్రభావం, ఎనర్జీ అలైన్మెంట్స్ ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో మంత్రసిద్ధి, కుండలిని సాధన, తంత్రహోమాదులు, పాపహార తప చేసుకోవడము, లేదా నీళ్ళల్లో నిలబడుకొని నీళ్ళల్లో గొంతు వరకు నీళ్ళలో ఉండి జపం చేయడము ఫలితం 1000 రెట్లు పెరుగుతుంది అని వేదాలు చెప్తున్నాయి. దీనికి పరిహారాలు ఏమైనా ఉన్నాయా? అత్యంత ప్రభావవంతమైనటువంటి తంత్ర పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే, గోమయం, గంగాజలంతో గృహశుద్ధి చేయడం ఒకటి, సంకల్పం కర్మశుద్ధి కోసం చేసుకోవడం ఒకటి, గ్రహణ సమయంలో ఏదైనా మంత్రం చెప్పుకోవచ్చా అని అంటే ఉంది కదండి, మన చంద్రుని మీద కదా పడుతుంది. ఓం చంద్రాయ నమః, ఓం రాహవే నమః 108 సార్లు చేయండి. మౌనవ్రతం పాటించండి. గ్రహణ సమయంలో కంప్లీట్గా మౌనంగా ఉండండి. ఈ మంత్ర జపం కూడా లిప్పు కదలకుండా చేయాలి. చంద్రాయన మపరావేణం అంటే మళ్ళీ లౌకికమైనటువంటి చూస్తున్నాం. కళ్ళు మూసుకోవడం, లిప్పు కదలకుండా ఆ మంత్రాన్ని జపం చేయడం, ఇదొకటి చేసుకోవడం. గ్రహణం తర్వాత గంగా స్నానం, పవిత్ర జలంతో స్నానం, అన్నదానం, పితృతర్పణం, పాలు బెల్లంతో దేవాలయంలో నైవేద్యం పెట్టడం, ఇవన్నీ చేయడం. వెంటనే పితృపక్షంలో వచ్చింది కాబట్టి మరుసటి రోజు పితృ కార్యక్రమాలన్నీ ఎలా ఉన్నాయో యథావిధిగా చేసుకోవడం. మరి ఈ పితృ సమయంలో ఈ యొక్క గ్రహణం వచ్చింది కదా, ఆ రోజు ఆ తిథి ప్రకారం మేము పితృలకి పెట్టాలంటే ఏమవుతుందంటే నో, ఆ సమయంలో ఖచ్చితంగా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో పితృ కార్యక్రమాలు గ్రహణ సమయంలో చేయకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం ఇది. రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది? భారత కాల ప్రకారం ఈ సంవత్సరం రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 రాత్రి 9:58 ప్రారంభమై అదే సమయంలో ఈ గ్రహణం సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ చంద్రగ్రహణ సమయంలో పితృ కార్యక్రమాలు ఏది కూడా చేయకూడదు. 3 గంటల 29 నిమిషాల పాటు ఉంటుంది. దీన్నే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. గ్రహణ సమయంలో శ్రాద్ధ కర్మలు ఖచ్చితంగా చేయకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో ప్రతికూల శక్తులు మరింత ప్రభావవంతం అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఈ సమయంలో శ్రద్ధాకర్మలు చేయకూడదు అని శాస్త్రం చెప్పబడుతుంది. ఈ చంద్రగ్రహణం గురించి నాకు తెలిసినంతలో నేను నా పై గురువులు పెద్దవాళ్ళందరి దగ్గర సేకరించి చెప్పినటువంటి విషయాలు మనం ఇక్కడ చెప్తున్నాం. యూనివర్సల్గా కొన్ని సంవత్సరాలుగా అందరూ చెప్పిన దాంట్లో ఇందులో వాస్తవాన్ని గ్రహించండి. అవాస్తవాల కోసం వెళ్ళి మీ ఆరోగ్యాన్ని చెడుపుకోకండి. విజయోస్తు.